ఆంధ్రప్రదేశ్ భవానీ దీక్ష వ్యవస్థాపక గురుపీఠం ఆధ్వర్యంలో గురుభవాని ఈది ఎల్లారావు గురూజీ దివ్య ఆశీస్సులతో దసరా నవరాత్రులను పురస్కరించుకొని కనకదుర్గా నగర్ వద్ద పండ్లు బిస్కెట్లు పంపిణీ కార్యక్రమాన్ని ఆదివారం ఈది అంజలిదేవి, ఈది వెంకట నరేష్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ భవానీ దీక్ష వ్యవస్థాపక గురుపీఠం గురూజీ ఈది ఎల్లారావు దివ్య ఆశీస్సుతో కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. ఎల్లారావు గురూజీ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలుమూలలకు భవానీ దీక్షను విస్తరింపజేసి అందరి మన్ననలను పొందినటువంటి వ్యక్తి ఎల్లారావు గురూజీ అని ఈ సందర్భంగా వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో వారి శిష్య బృందం Polavarapu Durgarao, CH Balayogi, Mudili Nagaraju, Sivabhavani, R Venkateswararao, CH Ramana, Gadipudi Durgarao, N Vijayalakshmi, CH Sirisha తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని భవానీలకు భవానీ భక్తులకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఎల్లారావు గురు భవానీకి, ఎల్లారావు గురు భవానీకి జై దుర్గా, జై దుర్గా, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ భవానీ దీక్ష వ్యవస్థాపక గురుపీఠం ఆధ్వర్యంలో వారి శిష్య బృందం అందరూ కలిసి మేము ఈ రోజున పళ్ళు, పాలు, అలాగే బిస్కెట్స్, పలు విధాల వస్తువులని ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. గంటల వ్యవధి అమ్మవారి దర్శనం కోసం వెయిట్ చేసి వారి సేద తీర్చడం కోసం మేము ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పూనుకున్నాం సార్. అందరూ ఈ రోజు భవానీ దీక్ష పౌరులందరూ కలిసి రేపు జరిగే భవానీ దీక్ష కార్యక్రమంలో, విరమణ కార్యక్రమంలో పాల్గొనే వచ్చే అందరికీ భవానీలందరూ మమేకమయ్యి ఎల్లారావు గురు భవానీ ఆధ్వర్యం వారి యొక్క శిష్య బృందం కలిసి ఈ రోజు ఈ పళ్ళ పంపిణీ కార్యక్రమం జరిగిందండి. అందరూ విరివిగా పాల్గొని అందరూ అశేష జనవాహినితో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. నా పేరు వెంకట నరేష్ ఈది అండి. ఈ కార్యక్రమంలో భవానీ, బాలా భవానీ, అలాగే నాగరాజ్ భవానీ, అలాగే మన వెంకటేశ్వర గారు, విజయలక్ష్మి గారు, ఇలా అనేకమైన మంది పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు సార్.
నాగరాజు ఏంటి, ఇది ఎల్లారావు గారి శిష్య బృందం, భవానీ దీక్ష గురుపీఠం, విజయవాడ. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి దసరా సందర్భంగా విచ్చేస్తున్న భక్తులకి, ఏంటి, భక్త జనాలకి అందరికీ యాపిల్ కాయలు, బత్తాకాయలు, బిస్కెట్లు అవి పంచడం అయింది, పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇది వెంకట నరేష్ గారు పాల్గొని, బాలయోగి గారు, పోలవరపు దుర్గారావు గారు, విజయలక్ష్మి గారు పాల్గొన్నారు. ఇక గురు భవానీలు వెంకటేశ్వర స్వామి అందరూ పాల్గొన్నారు. ఈ ముఖ్యంగా దసరా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తారు.
Like, subscribe and press the bell icon for new updates.